సో నేనైతే ఫ్లిప్కార్ట్ నుండి ear rings అయితే తీసుకున్నాను. కనిపిస్తుందా? కనపడట్లేదు. హా, కనిపిస్తుంది కదా. ఇది వైట్ కలర్ ear rings, చిన్నవి. మీరు అనుకోవచ్చు ఇదేంటి ప్రతిసారి ఇయర్ రింగ్సే తీసుకుంటారా అని. నాకు యాక్చువల్గా చైన్స్, నెక్ సెట్స్ వాటన్నిటికన్నా కూడా నాకు ear rings అంటేనే చాలా ఇష్టము. అందులోనూ పెద్ద పెద్ద జుంకాలంటే ఇంకా ఇష్టము. బట్ ప్రతిసారి పెద్దవి పెట్టుకుంటే బాగోదు కదా, ఎప్పుడైనా సింపుల్గా వేసుకోవాలన్నా కూడా బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను. ఇది వైట్ కలర్ది, బాగా కనిపిస్తూ ఉంది కదా చూడండి. సింపుల్గా ఎప్పుడైనా బయటకు వెళ్ళాలన్నా లేక పార్టీస్కి వెళ్ళాలన్నప్పుడు పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది అని నేనైతే ఇది తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు అంత తక్కువలో తీసుకున్నానా నేను అని. సో మీకు కావాలంటే మీరు కూడా పర్చేస్ చేయొచ్చు. నేను లింక్ అయితే ఇచ్చాను, అఫిలియేట్ లింక్ అయితే పెట్టాను నేను. బాగున్నాయా నా ear rings?